జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీ అందరికీ కూడా sriramanavami శుభాకాంక్షలు. అలాగే sriramanavami వస్తుంది కాబట్టి మన ఇంట్లో ఉన్న ఎలాంటి దోషాలైనా లేదంటే మనకొచ్చే కొన్ని కొన్ని కష్టాలని మనం తప్పించుకోవాలి అంటే ఏం చెయ్యాలి, నవమి లోపులో మనం ఏం చేసుకోవాలన్నది మీకు నేను చెప్తాను. అలాగే మీకు ఎవరికైనా సరే అపాయింట్మెంట్స్ కావాలి అని అనుకుంటే, ఫోన్ అపాయింట్మెంట్స్ కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మీకు వచ్చేటప్పటికి డైరెక్ట్ అపాయింట్మెంట్స్ కావాలనుకుంటే కనుక ఏలూరులో అందుబాటులో ఉంటాను. హైదరాబాద్ నేను ఎప్పుడు వస్తానన్నది కూడా మీకు నేను చెప్తాను. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర చాలా చాలా బాగున్నాయి, చక్కగా తెప్పించుకోండి. అది మీకు నేను చెప్పక్కర్లేదు, ఆల్రెడీ మీరు తెప్పించుకుంటున్నారు. సరే, ఏం చెయ్యాలి మనం sriramanavami లోపులో ఏం చేసుకోవాలి అని అంటే ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి అని అంటే మీకు ఏదైనా సరే భారీ కష్టమో చిన్న కష్టమో ఏదో ఒకటి ఉందనుకోండి, ఒక పని చేయండి. ఏం చేస్తారంటే హనుమాన్ చాలీసా రోజుకి పదకొండు సార్లు. ఇప్పుడు మీకు ఈ వీడియో అందుతుంది కదా, అందిన తర్వాత కాడి నుంచి మీరు చక్కగా సిద్ధం చేసుకోండి. ఎప్పటి నుంచి మీరు ఇవాళ చూసారనుకోండి, ఇవాళ నుంచి మొదలు పెట్టుకోండి. రేపు చూసారనుకోండి, రేపటి నుంచే మొదలు పెట్టుకోండి. ఎప్పటి వరకు అని అంటే sriramanavami వరకు. ఎందుకంటే ఆంజనేయ స్వామి మనందరికన్నా కూడా ఆంజనేయ స్వామి చాలా చాలా సంతోషంగా ఉంటారంట ఇప్పుడు. అందుగురించి మనం ఏం చెయ్యాలి, మనకి ఏదైనా కష్టం ఉంటే సంకల్పం చేసుకుని స్వామివారికి ప్రసాదం ఏం తెచ్చుకోవాలి అంటే అరటిపళ్ళు, తర్వాత తమలపాకులు, తర్వాత కొబ్బరికాయలు. ఆయనకి అప్పాలు అంటే చాలా ఇష్టం. ఇవి మీరు ప్రతిరోజు పెడతాను అంటే ప్రతిరోజు పెట్టండి. లేదు నేను ప్రతిరోజు పెట్టలేనమ్మా అని అనుకుంటే కనుక sriramanavami రోజు నాడు అప్పాలు పెడతారు. కానీ ప్రతిరోజు అరటిపళ్ళు, ఒక కనీసం ఒక కొబ్బరికాయ అయినా సరే నివేదన చేయండి. చేసి ఏం చేస్తారంటే ప్రతిరోజు కూడా అక్కడ కూర్చుని పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసేటప్పుడు ఏక ఆసనం మీద చేయాలి. అంటే ఒక ఆసనం వేసుకుని కూర్చున్నారు అంటే లెగిసి మళ్ళీ అటు కాసేపు వెళ్ళి ఒకసారి పారాయణం చేసి మళ్ళీ అటు వెళ్ళి వచ్చి ఒకసారి పారాయణం చేయటం అనేది చేయకూడదు. అక్కడ కూర్చున్నారంటే దీపారాధన వెలిగించారు అంటే కూర్చుంటే పదకొండు సార్లు కూడా మనసుని చక్కగా స్వామి పాదాల దగ్గర, ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి మీ కష్టాన్ని చెప్పుకొని తొలగించిన ఆయన అనేసి చక్కగా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. ఎందుకు చెయ్యాలి అంటే హనుమాన్ చాలీసా పారాయణ ఆంజనేయ స్వామిని ఎప్పుడైతే మీరు ఆరాధిస్తారో రాముల వారి అనుగ్రహం కలుగుద్ది. రాముల వారిని ఎప్పుడైతే ఆరాధిస్తారో ఆంజనేయ స్వామి అనుగ్రహం కలుగుద్ది. ఎందుకనంటే పురాణాల్లో మనకి చెప్పుకుంటూనే వచ్చారు కాబట్టి అప్పటి వరకు మీరు చేసిన తర్వాత శ్రీరామనవమికి చక్కగా పదకొండు సార్లు చేసేసిన తర్వాత ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి గుళ్ళో కానీ సీతారాముల గుళ్ళో కానీ మీరు ఏం చేస్తారంటే అన్నదానానికి ఎంతో కొంత కట్టండి. ఈ లోపల మీ స్వామి స్వామి దయ వల్ల మీ కష్టాన్ని స్వామి తీరుస్తారు. అలాగే మీ అందరూ సుఖంగా సంతోషంగా తే అంటే చేసుకునే చిన్న చిన్న పరిహారాల్లోనే భగవంతుడు అనుగ్రహం మీకు కలగాలనేసి నేను చేసుకున్నవే మీకు చెబుతున్నాను. మీరు చేసుకుని నమ్మి చెయ్యండి. అలాగే కూర్చుంటే మనకి డబ్బులు వచ్చాయి. మనం ఇలా భగవంతుడిని ఆరాధించుకుంటూ మీరు ఏదైనా కష్టం అంటే ఏదైనా వర్క్ చేసుకున్నారనుకోండి, ఏదైనా బిజినెస్ చేస్తారనుకోండి, అందులో ఫలితాన్ని భగవంతుడు బాగా ఎక్కువ ఇస్తాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ ఈ సంవత్సరం అంటే శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మీరందరూ సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని, స్వామి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.